శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ పేరు వినని వాళ్లు బహుశా ఉండరేమో కదా. తరచుగా ఆయన్ని భారతదేశపు నాస్ట్రాడామస్ అని పిలుస్తుంటారు. ఆయన చెప్పిన భవిష్యవాణి అదేనండి Kalagnanam. శతాబ్దాలు గడిచినా సరే ఇప్పటికీ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంది, ఆలోచింపజేస్తూనే ఉంది. మరి ఈరోజు ఆయన గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం.
కాని అసలు ప్రశ్నేంటంటే, పదిహేడవ శతాబ్దంలో అంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం జీవించిన ఒక వ్యక్తి భవిష్యత్తులో జరగబోయే విషయాలను ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు? ఇది నిజంగా ఆశ్చర్యమే కదా. ఆయన కేవలం ఒక గొప్ప ప్రవక్తేనా, లేక అంతపు నుంచి ఇంకేమైనా ఉన్నారా?
సరే, ముందుగా ఆయనకు అంత పేరెందుకొచ్చిందో చూద్దాం. ఆయన చెప్పిన ఆ ప్రవచనాలేంటో, వాటివల్లే కదా ఆయన ఒక లెజెండ్గా నిలిచిపోయారు.
ఆయన చెప్పిన కొన్ని విషయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం కలగక మానదు. ఉదాహరణకి, తెల్లముఖాల వాళ్లు వచ్చి మన దేశాన్ని ఏలతారన్నారు. అది బ్రిటిష్ పాలన గురించే కదా. అలాగే జీవంలేని వాహనాలు వస్తాయన్నారు. అంటే కార్లు, రైళ్లు, విమానాల గురించి మాట్లాడుతున్నట్టే ఉంది. అంతేకాదు, ఒక మహిళ ఏకంగా పదహారు సంవత్సరాలు దేశాన్ని పాలిస్తుందని చెప్పారు. అది ఇందిరాగాంధీ గురించే అని చాలామంది నమ్ముతారు. నీటితో దీపాలు వెలిగిస్తారు అన్నారు. అంటే హైడ్రో ఎలక్ట్రిక్ పవర్. సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి, గాంధీ అనే ఒక మహానుభావుడు వస్తారని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఆయన కాలజ్ఞానంలో ఎప్పుడో రాసిపెట్టారు.
మరి ఈ అద్భుతమైన ప్రవచనాల వెనుకున్న వ్యక్తి ఎవరు? ఆయన కథేంటి? అసలు ఆయన జీవితం ఎలా సాగింది? ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకుందాం.
ఆయన ప్రయాణం పదహారు వందల ఎనిమిదిలో బ్రహ్మాండపురం అనే గ్రామంలో మొదలైంది. చిన్నప్పుడే కర్ణాటకలోని పాపగ్ని మఠం అధిపతి ఆయన్ని దత్తత తీసుకున్నారు. ఇక యవ్వనంలో బనగానపల్లెలో ఓ ఇరవై ఏళ్లపాటు పశువుల కాపరిగా పనిచేశారు. అయితే ఆ సమయంలోనే ఆయన తన మాస్టర్పీస్, అదేనండి Kalagnanam రాశారన్నమాట. ఆ తర్వాత కందిమల్లయ్యపల్లెలో స్థిరపడి తన బోధనల్ని ప్రజలకు అందిస్తూ చివరికి పదహారు వందల తొంభై మూడులో జీవసమాధిలోకి వెళ్లారు.
ఆయన రాసిన ఆ గొప్ప గ్రంథమే ఈ Kalagnanam. అంటే కాలం యొక్క జ్ఞానం అని అర్థం. ఇదేదో చిన్న పుస్తకం కాదు. ఇందులో తెలుగు పద్యాల రూపంలో ఏకంగా పద్నాలుగు వేలకు పైగా భవిష్యవాణులున్నాయట. సమాజం ఎలా మారుతుంది, ప్రపంచంలో ఏం జరగబోతోంది, చివరికి కలియుగం అంతం ఎలా ఉంటుందో అన్ని విషయాలు ఇందులో ఉన్నాయి.
అయితే ఇక్కడే కథలో అసలైన ట్విస్టుంది. బ్రహ్మంగారు కేవలం భవిష్యత్తు చెప్పే ప్రవక్త మాత్రమే కాదు, ఆయన తన కాలానికి మించిన ఒక గొప్ప సామాజిక విప్లవకారుడు కూడా.
ఆయన ఆలోచనలు ఎంత పదునుగా ఉండేవో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. అందరూ తినే అన్నాన్ని పండించడానికి ఒకే నాగల్ని వాడుతున్నప్పుడు మనుషుల మధ్య కులం పేరుతో ఈ తేడాలెందుకు అని సూటిగా ప్రశ్నించారు. చూడండి, ఆ రోజుల్లోనే కుల వ్యవస్థను ఇంత ధైర్యంగా ప్రశ్నించారన్నమాట.
ఆయన కేవలం మాటలకే పరిమితం కాలేదు, తన చేతులతో కూడా నిరూపించారు. ఆయన ముఖ్య శిష్యుల్లో ఇద్దర్ని చూడండి. ఒకరు సిద్ధయ్య, ఆయన ఒక ముస్లిం. మరొకరు కక్కయ్య, ఆయనను అప్పట్లో అంటరానివారుగా చూసే హరిజన వర్గానికి చెందిన వ్యక్తి. అంటే ఆధ్యాత్మికతకు మతంతో కులంతో సంబంధం లేదనే ఆయన ప్రాక్టికల్గా చూపించారు. ఆ కాలంలో ఇది నిజంగా ఒక విప్లవమే.
ఇంకా చూడండి, ఆయన కులం గురించే కాదు, స్త్రీల విషయంలో కూడా ఎంత ప్రగతిశీలంగా ఆలోచించారో. జ్ఞానాన్ని స్వీకరించడానికి అవతలి వ్యక్తి వితంతువా లేక అంటరాని స్త్రీనా అని చూడొద్దు, జ్ఞానం అందరిది అన్నారు. ఆయన ఆలోచనలు తన కాలం కన్నా ఎంత ముందున్నాయో కదా.
సరే, ఇప్పుడు ఈ రెండు విషయాల్ని, అంటే ఆయనొక ప్రవక్త, అలాగే ఒక సంస్కర్త, ఈ రెండింటినీ కలిపి చూద్దాం. బహుశా ఆయన చెప్పిన భవిష్యవాణి వెనుక ఇంకేదైనా పెద్ద ఉద్దేశముందేమో.
ఇది మనల్ని ఒక కీలకమైన ప్రశ్నకు తీసుకొస్తుంది. అసలు ఆయన ప్రవచనాలు కేవలం భవిష్యత్తు చెప్పడానికేనా, లేక సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి వాటిని ఒక ఆయుధంగా వాడారా?
దీనికి సమాధానం మనకు కాలజ్ఞానంలోనే దొరుకుతుంది. అందులో ఒక ప్రవచనముంది. గొప్ప కులం వాళ్లమని చెప్పుకునేవాళ్లకు గౌరవం తగ్గి, చిన్న కులం వాళ్లుగా చూడబడేవారికి గొప్ప గౌరవం దక్కే రోజు వస్తుంది అని రాశారు. ఇది భవిష్యవాణిలా ఉన్నా నిజానికి కుల వ్యవస్థపై ఆయన చేసిన ఒక బలమైన విమర్శలా లేదా?
అంటే ఇక్కడసలు పాయింట్ ఏంటంటే, ఆయన ప్రవచనాలు అణగారిన వర్గాలకు ఒక టానిక్లా పనిచేశాయి, ఒక ఆశను రేకెత్తించాయి. ఆయన మాటలు వాళ్లకు ధైర్యాన్నిచ్చాయి, ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. భవిష్యత్లో మా బతుకులు కూడా మారతాయి, మాక్కూడా గౌరవం దక్కుతుంది అనే ఒక నమ్మకాన్ని కలిగించాయి.
సరే, ఇక ముగింపుకొద్దాం. ఆయన మనకు మిగిల్చిన వారసత్వం ఏంటి? ఆయన వ్యక్తిత్వాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఒక్కసారి ఈ నంబర్ చూడండి. పదినాలుగు వేల కన్నా ఎక్కువ కాలజ్ఞానంలో ఉన్న ప్రవచనాల సంఖ్య ఇది. ఆయన చేసిన పని ఎంత విస్తృతమైనదో, ఎంత లోతైనదో ఈ ఒక్క సంఖ్య చెప్తుంది. అందుకే ఇప్పటికీ దాన్ని ఎంతోమంది అధ్యయనం చేస్తూనే ఉన్నారు.
ఆయన ప్రభావం కేవలం పుస్తకాలకే పరిమితం కాలేదు. ఈరోజుకి కందిమల్లాయపల్లెలోని బ్రహ్మంగారి మఠం ఆయన మొదలుపెట్టిన సామాజిక సేవను, ఆధ్యాత్మిక మార్గాన్ని కొనసాగిస్తూనే ఉంది. ఇది ఆయనకు సజీవ నిదర్శనం. కాబట్టి చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. వీరబ్రహ్మేంద్రస్వామిని మనం ఎలా గుర్తుంచుకోవాలి? భవిష్యత్తును ముందుగానే చెప్పిన ఒక గొప్ప ప్రవక్తగానా, లేక సమాజంలోని అసమానతలపై పోరాడిన ఒక విప్లవ సంస్కర్తగానా, లేదా ఈ రెండూ కలిసిన ఒక అద్భుతమైన శక్తిగానా? ఈ విషయంపై ఆలోచించండి.